Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని వాక్యం ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నది. లేఖన భాగంలో మనం గమనిస్తే ప్రియులారా, ఏమిటి ఆ విషయం అని అంటే వాక్యం సెలవిస్తూ ఉన్నది, పరమతైనటువంటి దేవాది దేవుడు లోకరక్షకుడైనటువంటి యేసునాథునితో సీమోను పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఆయన తెలియజేస్తున్న మాట ఏమిటంటే, నా ఏలినవాడా, మేము రాత్రంతా ప్రయాసపడితిమి అని వాక్యం సెలవిస్తున్నది. రాత్రంతా మేము ప్రయాసపడ్డాము కానీ మాకేమీ దొరకలేదని వాక్యం సెలవిస్తున్నది. మాకేమీ దొరకలేదని వాక్యం సెలవిస్తుంది. నీకేమైనా దొరకాలి అని అంటే, నీవేమైనా సంపాదించుకోవాలంటే, నీకేమైనా మిలుగుబాటు కావాలి అంటే, నువ్వు పడే కష్టానికి ప్రతిఫలము నీకు దొరకాలి అంటే, అది అనుగ్రహించబడాలి అని అంటే దేవుని దయ అన్నది చాలా ప్రాముఖ్యమైనది, లేక దేవుని కృప అనేది చాలా ప్రాముఖ్యమైనదని దేవుని యొక్క లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, నూట ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారు ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొనినుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే, వ్యర్థమే అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, నువ్వు ఎన్నో ప్రయాసాలు పడుతున్నావు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, ఎన్నో విధాలుగా శ్రమ పడుతూ ఉన్నావు. అయితే నీవు దేవుని సహాయం లేకుండగా, దేవుని దయ, దేవుని కృప లేకుండగా నువ్వు ఏ ప్రయత్నాలు చేసినా, ఎన్ని విధాలుగా ప్రయాసపడ్డా నీ ప్రయాసమునకు ప్రతిఫలము దొరకదని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. నీ వాక్య వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టముగా, నీ ప్రయాసమునకు ప్రతిఫలము దొరకదు. ఎందుకు నీ ప్రయాసమునకు ప్రతిఫలం దొరకదంటే, నువ్వు పడే ప్రయాసమునకు, నువ్వు చేసే ప్రయత్నాలకు దేవుని కృప రావాలా, దేవుని అనుగ్రహం రావాలా. దేవుని కృప, దేవుని అనుగ్రహం నీకు రాకుండగా నువ్వు ఇల్లు కట్టినా వ్యర్థమే, రాత్రంతా నైట్ డ్యూటీలు చేసినా వ్యర్థమే.
రాత్రంతా పగలంతా కష్టపడినా వ్యర్థమే. నువ్వు సంపాదించటానికి ఊర్లు దాటి, గ్రామాలు దాటి, దేశాలు దాటి, లేక రాష్ట్రాలు దాటి నువ్వు ఎక్కడ పోయి ప్రయాసపడ్డా నీ ప్రయాసమంతా వ్యర్థము, శూన్యం అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే నీ ప్రయాసమునకు దేవుని కృప లేదు, నీ ప్రయాసమునకు ప్రతిఫలం దొరకట్లేదు, నీ ప్రయాసమునకు ప్రభు కృప దొరకట్లేదు, నీ ప్రయాసమునకు ప్రభు దయ దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు అని అంటే, యేసుక్రీస్తు వారి శిష్యులు ఎక్కడ ఉండవలసిన వారు, ఎవరితో ఉండవలసిన వారు, ఎవరితో సహవాసం చేయవలసిన వారు, ఎవరితో జీవించవలసిన వారు, వాళ్ళు చేయవలసిన కర్తవ్యం ఏమిటి, వాళ్ళు చేయవలసిన పని ఏమిటి, వాళ్ళు చేస్తున్న పని ఏమిటి? శిష్యుల పని వేరు, శిష్యుల బాధ్యత వేరు, శిష్యులకు అప్పగించింది వేరు, మన బాధ్యత వేరు, మన కర్తవ్యం వేరు. ఒక క్రైస్తవునిగా, క్రీస్తుని అంగీకరించినటువంటి, సొంత రక్షకునిగా క్రీస్తుని అంగీకరించినటువంటి దేవుని పిల్లలుగా, పరిచారకులుగా, గాయకులుగా, వైద్యకారులుగా, సేవకునిగా, సేవకురాలిగా సంఘములో నీకెన్నో బాధ్యతలు ఉన్నాయి. సంఘానికి నువ్వు పెద్దవు కావచ్చు, సంఘానికి నువ్వు పరిచర్యవు కావచ్చు, నువ్వు ఎవరివైనా కావచ్చు. క్రీస్తు పనులన్నీ పక్కన పెట్టి క్రీస్తు ప్రేమను పొందకుండగా ఆ క్రీస్తు ప్రేమకు విరుద్ధంగా జీవిస్తూ నేను ప్రయాసపడుతున్నాను, ప్రభు పనులు చేస్తూ నేను ప్రయాసపడుతున్నాను, దానికి నీకు అర్థం ఉంది, జవాబు వస్తుంది. ప్రభు పనులన్నీ పక్కన పెట్టి నీ పనులు నువ్వు చేసుకుంటూ నీ ప్రయాసను పడుతూ నాకు అవసరాలన్నీ తీరాలా, అక్కర్లన్నీ తీరాలా, నేను చేసే ప్రతి ప్రయత్నము, పడుతున్న ప్రతి ప్రయాసమంతా వ్యర్థము కాకుండా సఫలము కావాలనుకోవడము అది నిష్ప్రయోజనమైన ఆలోచనయే, పనికిరాని ఆలోచనలే. వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టముగా, రాత్రంతా ప్రయాసపడినా ఏం దొరకలేదు. అవును ప్రియులారా, దేవునికి దూరం అయిపోయి ప్రయాసపడుతున్నావేమో, దేవుని పనులన్నీ పక్కన పెట్టి ప్రయాసపడుతున్నావేమో, దేవుని పనులన్నీ పక్కన పెట్టి, దేవుని సువార్తను ప్రక్కన పక్కన పెట్టి, దేవుని కార్యాలన్నీ పక్కన పెట్టి సొంత పనులు చేసుకుంటూ సొంత పనులను నిమగ్నమైపోయి ప్రయాసపడుతూ నీ అవసరాలను తీర్చుకోవాలని రెయ్యింబగలు ప్రయాసపడుతూ నీ రెక్కల కష్టార్జితమంతా వృధా చేసుకుంటున్నావేమో. అయితే ప్రియులారా, ఈ ఉదయకాల దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రయాసమునకు ప్రతిఫలం దొరకాలి అంటే నువ్వు రెండు విధాలుగా ప్రయాసపడాలి. ఒకటి, నువ్వు పొందిన రక్షణను కాపాడుకుంటూ నువ్వు దేవుని పనిలో, అనగా దేవుని సువార్త వ్యాప్తిలో, సంఘ పరిచర్యలో పాలు పంపులు పొందుతూ దేవుని పని చేస్తూ నీ పని చేసుకో, అప్పుడు నీ పనులన్నీ సఫలమవుతాయి. లేకపోతే పేతురు ప్రయాసపడినట్లుగా, శిష్యులు ప్రయాసపడినట్లుగా రాత్రంతా మనం ప్రయాసాలు పడాలా, అది వృధా ప్రయాసం అయిపోతుంది. వృధా ప్రయాసం అయిపోయినప్పుడు ఆ వృధా ప్రయాసము నీకు క్షేమం కాదు, నీ కుటుంబం క్షేమం కాదు, నీ పిల్లలకి క్షేమం కాదు, సంఘానికి క్షేమం కాదు. నలుగురిలో అవమానకరముగా, నలుగురిలో హేళనగా మనం జీవించవలసి వస్తుంది. ఎందుకంటే మన అవసరతలు తీరట్లేదు, మన అక్కర్లు తీరట్లేదు, కష్టపడుతున్నాము కానీ మిగులుబాటు లేదు, రాబడి లేదు.
ఎక్కడ వేసినటువంటి పరిస్థితులన్నీ అక్కడే ఉన్నాయి, ఒక్క పరిస్థితిలో చక్కపరచబడట్లేదు. కారణం ఏంటంటే వాక్యం సెలవిస్తున్నది, నువ్వు దేవుని పనులు పక్కన పెట్టావు. వీళ్ళు దేవుని పనులన్నీ పక్కన పెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటుండగా వారి ప్రయాసం అంతా వ్యర్థమవుతుందట. నీ ప్రయాసం వ్యర్థం కాకూడదంటే చదువుకునేవాడివా, ఉద్యోగం చేసేవాడివా, వ్యాపారం చేసేవాడివా, నువ్వు ఎవరివైనా కావచ్చు, ఇదే కాల సమయమందు నువ్వు విశ్వాసివి కావచ్చు, సేవను సేవకునివి కావచ్చు, సేవకురాలు కావచ్చు, దేవుని పనులు మొదటిగా చేయండి, తర్వాత నీ పనులు చేసుకోనండి. దేవుని పనులకు మొదటిగా చేసే సమయం నీకు లేదనుకో, ఆ దినములో ఆ రోజుల్లో కొంత సమయం నువ్వు హెచ్చించుకో, కొంత సమయం లేటుగా తిను, కొంత సమయం లేటుగా పడుకో, కానీ దేవుని పని చేయి, దేవుడు నీ పనులు చేస్తాడు. దేవుని పనులు చేసినప్పుడు నీ పనులన్నీ ఆయన చక్కపరుస్తాడు, నీ పనులన్నీ ఆయన చేసి పెడతాడు. అటు కృప నువ్వు పొందుకోవాలంటే, దేవుని దయ, దేవుని కనికరం నువ్వు పొందుకోవాలంటే దేవుని పనులు చేయి, నీ పనులు చేస్తాడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, నీ మాట చొప్పున మేము చేసేదాం. ఆయన మాట చొప్పున వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు విస్తారమైన ఆశీర్వాదాలు చూస్తారు, విస్తారమైన దీవెనలు పొందుకున్నారు. నీవు, నీ కుటుంబం, నీ సంఘము, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ఆశీర్వాదాలు పొందాలి అంటే దేవుడు చెప్పినట్లుగా జీవించు, దైవాశీర్వాదాలు పొందుకుంటావు. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు. ఈ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.